మూడవ పాశురం కృష్ణానుభవమును ఆస్వాదించడానికి ఆమెకు అనుమతి ఇచ్చిన బృందావనములోని వారు అందరికీ ఆ యొక్క ప్రయోజనములు కలగాలని ఆండాళ్ ప్రార్థిస్తుంది. ప్రతి ఒక్కరూ కృష్ణానుభవం పొందాలి అని అర్థం. ONGI ULAGALANDHA ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపై వాకు చారి నిలాడినాల్ తేంగన్ రీనాడెల్లాం తెంగల్ మమ్మార్ పైదు ఓంగు పరంగ్ సన్నల్ ఊడు కైల్గడ పూంగువళే పోదిల్ పోరివణ్ణు కండుడప్ప తేంగాదే పుక్కులిందు సేర్తములీ పర్రి వాంగా కుళం మేరక్కుం వళల్ పేర్ పసుయుక్కల్ నేంగల్ సెల్వం నిరందే
ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினால் தீங்கின்ற நாளெல்லாம் తెంగాళ மாறி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கைகள பூங்குவளை போதில் பொறிவண்ணான் கண்டுடப்ப தேங்காதே புக்கிருந்து சேர்த்த முலை பற்றி வாங்க குளம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
బలిచక్రవర్తి ఇచ్చిన దానమును నంది ఆకాశం వరకు పెరిగి మూడు లోకములను తన పాదములచే కొలిచిన పురుషోత్తముడగు త్రివిక్రముని దివ్యనామములను గానము చేసి మేము మా వ్రతము అను మిషతో స్నానము చేయగానే దేశమంతయు నెలకు 3 వానలు పడి ఈతిబాధలు లేక సుఖముగా ఉండవలెను. ఆకాశం వరకు పెరిగిన వరిచేలలో చేపలు తుళ్ళి పడుతూ ఉండగా, కలువ పువ్వులలో మనోహరములుగా తుమ్మెదలు నిద్రించుచుండగా సస్యములు సమృద్ధములై ఉండవలెను. పాలు పితుకుటకు కొట్టములో దూరి స్థిరముగా కూర్చుండి పొదుగు నండగానే పాలు కొండలు నిండినట్లు చేపు గోవులు సమృద్ధముగా ఉండవలెను. నశ్వరము కాని సంపద దేశమంతా ఉండవలెను. నాలుగవ పాశురం. ఆండాళ్ ఒక నెలలో 3 సార్లు బ్రాహ్మణుల కొరకు, రాజు మరియు పవిత్రమైన స్త్రీల కొరకు వర్షించాలని పర్జన్య దేవుడిని ఆదేశిస్తుంది. తద్వారా బృందావనములో ప్రజలు సంపన్నముగా జీవిస్తూ కృష్ణానుభవమును పొందవచ్చు.
Aazhimazhai kanna ஒன்று நீங்கை கரவேல் ஆழியில் பூக்கு முகந்து கொடாத்தேரி ஊசி முதல்வன் போல்மை கருத்து பாழியம் தோளுடை பத்மநாபன் கையில் ஆசிபோல் மின்னு வலம்புரி போல் நின்று நிருந்து தாழாதே சாரங்க சரமலை போல் வாழவர்கள் பயிலாய் நாங்குடம் Margazhi நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய்.
Aazhimazhai kanna వందు నీకే కరవేల్ ఆళిயில் పుక్కు ముగుందు கோடாரித்தேரி ஊரு மத்வலன் உருவம் போல்மை கருத்து பாடியம் தோளுடை பற்பநாபன் கையல் ஆழ்போடிமின்னு வலம்புரி போல் నిందు ఆదిరిందు తాళాదే సారంగ ముదైத்த సరమలై పోల్ వాழுవల్గల్ పేడాய் నాంగుడం Margazhi నీరాడి ముగిందేలోరుంబావాయ్. గంభీర స్వభావుడా, వర్ష నిరాహాకుడా, ఓ పర్జన్యదేవా, నీవు దాతృత్వముతో చూపు ఔదర్యమును ఏమాత్రమును సంకోచింప చేయకుము.
గంభీరమగు సముద్రములో మునిగిపోయి ఆ సముద్రము బలమునంతను నీవు పూర్తిగా త్రాగి గర్జించి ఆకాశమును వ్యాపించి సర్వ జగత్కారణ భూతుడగు శ్రీమన్నారాయణుని దివ్య విగ్రహము వలె శ్యామల మూర్తివై ఆ పద్మనాభుని విశాల సుందర బాహు యుగళిలో దక్షిణ బాహునందలి చక్రం వలె మెరిసి ఎడమ చేతిలోని శంఖము వలె ఉరిమి శార్జమను సాధ్యమను ధనస్సు నుండి విడిచిన బాణముల వర్షమా అన్నట్లు లోకమంతు సుఖించినట్లు మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయినట్లు వర్షింపము.